మత్స్యకార అభివృద్ధి సంక్షేమానికి కూటమి ప్రభుత్వం పెద్దపీట వేస్తున్నట్లు కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో ప్రపంచ మత్స్యకార దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన సభకు ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ మత్స్య సంపద ఎగుమతి వల్ల ప్రభుత్వాలకు ఆదాయంతో పాటు లక్షలాది మందికి ఉపాధి లభిస్తుందన్నారు. ఈ సంపద హరించుకోకుండా కాపాడవలసిన బాధ్యత అందరిపై ఉందన్నారు. మత్స్యకారులకు ఆర్థిక తోడ్పాటును కల్పించిన ఘనత కూడా కూటమి ప్రభుత్వానికే దక్కిందన్నారు. మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఎన్నికల్లో మత్స్యకారులకు ఇచ్చిన హామీలు అన్నింటినీ అమలు చేశామన్నారు. రానున్న రోజుల్లో మత్స్యకార గ్రామాల్లో మరిన్ని గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం 13 కోట్ల విలువ చేసే వేట సామాగ్రి, బోట్లు, వాహనాలను సబ్సిడీపై మత్స్యకారులకు పంపిణీ చేశారు.
తెలియజేస్తూ ఉన్నా. ఎందుకంటే ఈరోజు వ్యవసాయం ఏదైతే ఉందో అటువంటి వ్యవసాయానికి సమాంతరంగా మరి అభివృద్ధి చెందగలిగేటువంటి శక్తి ఈరోజు ఏదైతే ఆక్వా రంగానికి ఉన్నటువంటి పరిస్థితి, మత్స్య మరి ఏదైతే సంపదకు ఉన్నటువంటి పరిస్థితి, అటువంటి ఆక్వా ఏదైతే ఉందో అటువంటి మత్స్య సంపద మీద ఆధారపడినటువంటి మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో మరి అటువంటి వారి జీవన ప్రమాణాలు అయితే ఇంకా ఖచ్చితంగా పెరగవలసినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ దేశానికి స్వతంత్రం వచ్చి 60-70 సంవత్సరాలు దాటుతున్నప్పటికీ కూడా ఇంకా మత్స్యకారుల జీవన ప్రమాణాలు, వాళ్ళ జీవన శైలి ఇంకా సామాజికంగా, ఇంకా ఆర్థికంగా, రాజకీయంగా ఖచ్చితంగా ఇంకా ముందు వరుసలోకి రావాల్సిన అవసరాన్ని నేను కూడా, ఎందుకంటే నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మత్స్యకారులు కానీ, అగ్రకుల క్షత్రియులు కానీ, మరి ఎక్కడికి వెళ్ళినా ఏదైనా జిల్లా వెళ్ళినప్పుడు కానీ వాళ్ళ స్థితిగతులు చూసినప్పుడు నాకు కూడా వ్యక్తిగతంగా అనిపించేటువంటి పరిస్థితి. అంచేత ఖచ్చితంగా ఈ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఖచ్చితంగా అటువంటి మత్స్యకారులకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ, అందులో ముఖ్యంగా ఈవేళ ఆ మత్స్యకారుల జీవితాన్ని మార్చగలిగేటువంటి శక్తి, ఆ మత్స్యకారుల